ఇవి మా వైపు గోరుచిక్కుళ్ళు అంటాము. అయితే మేము కొన్నాళ్ళు రైల్వే కోడూరు, కడప డిస్టిక్ రైల్వే కోడూరులో ఉండేవాళ్ళం అనమాట. అక్కడ వీటిని మెటిక్కాయలు అనేవాళ్ళు. నేను నా ఫ్రెండ్స్ని ఫుల్ అంటే కామెడీ చేసుకునేవాళ్ళం. ఏం కర్రీ అన్నప్పుడల్లా నేను మొటిక్కాయలు అనేదాన్ని. వాళ్ళు ఫుల్ నవ్వుకొని, అమ్మ అవి మెటిక్కాయలు కాదమ్మా, మొటిక్కాయలు కాదమ్మా, మెటిక్కాయలమ్మా అనేవాళ్ళు. కానీ నేను కావాలని మొటిక్కాయలు అనేదాన్ని. ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం మేము రైల్వే కోడూరులో మా ఫ్రెండ్స్ తోటి. కానీ అక్కడ స్లాంగ్ చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని మాటలు చెప్తాను మీకు ఫోన్ ఫోను, చాలా బాగుంటాయి అక్కడ. అంటే మనం ఎప్పుడు వినని వర్డ్స్ ఉంటాయి అన్నమాట అక్కడ. నేను ఫుల్ నవ్వుకునేదాన్ని, భలే ఉంది మీ భాష అని అనేసి. అక్కడ మెమరీస్ అసలు నాకు ఎంత ఇష్టము. ఆ రైల్వే కోడూరులో అందరూ ఎట్లా ఉంటారంటే ఒక మంచి ప్యూర్ నేచర్తో ఉంటారు, హార్ట్ఫుల్గా ఉంటారు. నాకు భలే ఇష్టం అక్కడ వాళ్ళంటే మాత్రం. మెటిక్కాయల ఫ్రై అండ్ గోరుచిక్కుళ్ళు ఫ్రై, ఆంధ్ర కాంబినేషన్ గోంగూర పచ్చడి, సూపర్. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి. ఈ ఎస్పెషలీ ఈ మెటిక్కాయల తాళింపు ఎక్సలెంట్ ఉంటుంది. అక్కడ వాళ్ళు సంగటి ఫేమస్ రాయలసీమలో. సంగటిలో కూడా ఈ ఫ్రై చేసుకుని తినేవాళ్ళు, చాలా బాగుండేది.